Hi, hello, నమస్తే, welcome to our channel. Hero Prabhas గారు ప్రెసెంట్ నాలుగైదు పాన్ ఇండియా సినిమాలు చేస్తూ చాలా బిజీగా అయితే ఉన్నారు. సలార్, కల్కి సినిమాలు బ్లాక్ బాస్టర్ హిట్స్ అయిన తర్వాత ఆయన చేయబోయే సినిమాలన్నీ కూడా డిఫరెంట్ స్టోరీస్ ఉండేలాగా ప్లాన్ చేస్తున్నారు. అలాగే ఇప్పుడు నాలుగు సినిమాలు చేస్తూ ఆయన బిజీగా అయితే ఉన్నారు. కానీ అసలు ఫస్ట్ ఏ సినిమా స్టార్ట్ అవుతుంది, ఏ సినిమా రిలీజ్ అవుతుంది అన్న దాని గురించి క్లారిటీ అయితే లేదు. మెయిన్ గా సలార్ టూ, కల్కి టూ సినిమాలు ఎప్పుడు వస్తాయని ఫ్యాన్స్ అందరూ కూడా చాలా ఈగర్ గా అయితే వెయిట్ చేస్తున్నారు. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్ చూస్తే ఈ సినిమాలు ఇప్పుడు అప్పుడే స్టార్ట్ అయ్యేలాగా అయితే అనిపించట్లేదు. యాక్చువల్లీ సలార్ టూ సినిమాని ఎప్పుడో స్టార్ట్ చేయాలి అని ప్లాన్ చేశారు ప్రశాంత్ నీల్ గారు. కానీ ఆ సినిమాకి కొంచెం గ్యాప్ ఇచ్చి ఇప్పుడు ఫౌజీ సినిమా చేస్తున్నారు ప్రభాస్ గారు. ఈ సినిమా షూటింగ్ ఇంకొన్ని రోజుల్లో కంప్లీట్ అయితే అవ్వబోతుంది. అయితే సలార్ టూ సినిమా నుంచి ప్రశాంత్ నీల్ గారు కూడా కొంచెం గ్యాప్ తీసుకొని ఇప్పుడు ఎన్టీఆర్ గారితో ఒక మాస్ యాక్షన్ సినిమా అయితే చేస్తున్నారు. ప్రెసెంట్ ఈ సినిమా షూటింగ్ అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఇయర్ జూన్ లో ఈ సినిమాని రిలీజ్ చేయడానికి ప్లాన్ అయితే చేస్తున్నారు. అండ్ ఇంకొక సినిమా కల్కి టూ, కల్కి two eight nine eight A D cinema super hit అయితే అయింది. దీంతో అసలు కల్కి టూ సినిమా ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అని అందరూ కూడా ఎక్సైటెడ్ గా అయితే వెయిట్ చేస్తున్నారు. అయితే మొన్నటి వరకు కూడా ఫౌజీ సినిమా తర్వాత కల్కి సినిమానే స్టార్ట్ అవుతుంది అని అందరూ అనుకున్నారు. కానీ ఇప్పుడు ఆ ప్లేస్ లో సందీప్ గారు వచ్చేసారు. అయితే సందీప్ రెడ్డి వంగ గారి డైరెక్షన్ లో స్పిరిట్ సినిమా చేస్తున్నారు ప్రభాస్ గారు. అయితే ఫౌజీ సినిమా షూటింగ్ కంప్లీట్ అవ్వగానే వెంటనే ఈ సినిమాలోకి జాయిన్ అవుతున్నారంట ప్రభాస్ గారు. అయితే ఈ సినిమా కంప్లీట్ అవ్వడానికి ఆల్మోస్ట్ వన్ ఇయర్ అయితే టైం పడుతుంది. మరి ఈ వన్ ఇయర్ తర్వాత అసలు ఏ సినిమా స్టార్ట్ అవుతుంది అనే దాని గురించి ఇప్పటి వరకు క్లారిటీ అయితే లేదు. అయితే కల్కి, సలార్ ఈ రెండు సినిమాలు బ్లాక్ బాస్టర్ హిట్స్ అవ్వడంతో అందరూ కూడా వీటి సీక్వెల్ సినిమాల కోసం వెయిట్ చేస్తున్నారు. కానీ ప్రభాస్ గారు మాత్రం ఈ సీక్వెల్ సినిమాలను పక్కన పెట్టి కొత్త స్టోరీస్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అని ఇండస్ట్రీలో ఒక టాక్ అయితే వినిపిస్తుంది. అయితే ఫ్యాన్స్ మాత్రం ఈ సినిమా ఆయన ఖచ్చితంగా తీసి తీరుతారు, ఎప్పటికైనా ఈ రెండు సినిమాల సీక్వెల్ వస్తుంది అని హోప్స్ అయితే పెట్టుకుంటున్నారు. మరి ఫైనల్ గా స్పిరిట్ సినిమా తర్వాత ఏ సినిమా సీక్వెల్ స్టార్ట్ అవుతుంది అనే దాని గురించి క్లారిటీ అయితే రావాల్సి ఉంది. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.